ఇప్పటి వరకు janasena తరఫున చిల్లపల్లిని లోకేష్ కలవలేదు, కనీసం సపోర్ట్ చేస్తారని కూడా అడగలేదు. కానీ సీట్ నాదని ఊరంతా తిరుగుతున్నాడు కదా, దీని మీద మీ కామెంట్ ఏంటి?
తిరిగి చెప్పుకోవడానికి ఎవరైనా మాది మాది అని చెప్పుకోవచ్చండి. పొత్తు ధర్మంలో భాగంగా ఏ సీట్నైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 175 స్థానాలని కూడా నిర్ణయించాల్సింది ఇరు పార్టీల అధ్యక్షులు. వాళ్ళు నిర్ణయించి ఇదిగో ఈ సీటు ఈ టికెట్ మీది అని చెప్తే కానీ పొత్తు ధర్మం ప్రకారం ఆ సీటు వాళ్ళకి చెందదు. అంతేగాని ఎవరికి వాళ్ళు ఇప్పుడు చెప్పుకోవచ్చు. క్యాండిడేట్ ఒక ఇద్దరు క్యాండిడేట్ janasena పార్టీ, tdp ఏదైనా సరే చెప్తున్నాను నేను, మాదంటే మాదని చెప్పి కింద ప్రచారం చేసుకోవచ్చు. కానీ అలా చేసుకోకూడదు. కానీ కొన్ని కొన్ని చిన్న పొరపాట్లు దొర్లుతూ ఉంటాయి రాజకీయ పార్టీ అన్న తర్వాత. కానీ అది సమర్థించుకుంటూ అధ్యక్షులు ముందుకు నడుస్తారు, సమన్వయంతో ముందుకు వెళ్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
మంగళగిరిలో మరొక వింత పరిస్థితి మా దృష్టికి వచ్చింది ఏంటంటే, చిల్లపల్లి పార్టీ మారుతున్నాడు, ycp కి వెళ్తున్నాడని ఒక ప్రచారాన్ని లేపారు. ఆ ప్రచారం తెలుగుదేశం వాళ్ళు లేపారని చెప్పేసి janasena నుంచి ఒక విమర్శ అయితే ఉంది. దాని మీద మీ కామెంట్?
ఒకటండి, నేను ఒకటే చెప్పదలుచుకున్నాను ఇలాంటి వదంతులు పుకార్ల గురించి. ప్రజారాజ్యం పార్టీ పెట్టి చిరంజీవి గారు టికెట్లు అమ్ముకున్నారు అని చెప్పేసి 15 సంవత్సరాల క్రితం ఇలాగే పుకారు పుట్టించారు. ఇంతవరకు కూడా ఆ టికెట్ కొనుక్కున్న వ్యక్తి నేను పలానా టికెట్ ఇదిగో ఇన్ని కోట్లు ఇచ్చి కొనుక్కున్నానని చెప్పి ఇంతవరకు బయటికి రాలేదు. అలాగే pawankalyan గారు పార్టీ పెట్టి janasena 10 సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు కూడా ఆయనకి ప్యాకేజీ స్టార్ అని చెప్పి పేర్లు పెట్టి అన్ని కోట్లు తీసుకున్నాడు, ఇన్ని వందల కోట్లు తీసుకున్నాడు అని చెప్తున్నారు. కానీ ఇదిగో మేము pawankalyan గారికి మా పార్టీ నుంచి ఇన్ని వందల కోట్లు లేదంటే ఒక 1000 కోట్లు మేము ఇచ్చాము ప్యాకేజీ అని చెప్పి చెప్పిన మగాడు మరి ఇంతవరకు కూడా ముందుకు రాలేదు. అలాగే చిల్లపల్లి గారి మీద కూడా నేను ఒకటే చెప్తున్నాను, పార్టీ మారుతున్నారు అని చెప్పేసి మీరు చెప్పడం కాదు, మీడియా ముందుకు వచ్చి మీరు సాక్ష్యాలతో నిరూపించినట్లయితే మంగళగిరి నియోజకవర్గ ప్రజలు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలా కాని పక్షంలో మీరు అవాకులు చవాకులు పేల్చి మానసికంగా మనుషుల్ని దెబ్బతీయాలంటే మీ పన్నాగు నెరవేరదని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్పదలుచుకున్నాను.
మంగళగిరి నియోజకవర్గ ఎన్నికల్లో ఎవరు నుంచోవాలని మీరు కోరుకుంటున్నారు బలంగా?
మేమైతే ఒకటే అనుకుంటున్నామండి, janasena పార్టీ నుంచి 2016 నుంచి ఆయన ఇక్కడ నియోజకవర్గ స్థాయిలో ఒక ఇన్ఛార్జిగా ఉంటూ pawankalyan గారిని అనుసరిస్తూ, అట్లాగే 2019లో టికెట్ ఇవ్వకపోయినప్పటికీ వెన్ను చూపక వెన్ను తిరగక, అలాగే ఎన్నో మంగళగిరి నియోజకవర్గం నుంచి వచ్చే విమర్శల్ని అన్నిటినీ కూడా గట్టిగా నిలదొక్కుకొని ఈ రోజున మంగళగిరి నియోజకవర్గ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలోనే మొదటి స్థానంలో 6000 దాకా పైచిలుకు సభ్యత్వాలు చేసి, క్రియాశీలక సభ్యత్వాలు janasena పార్టీలో చేసి, అలాగే 3 మండలాలు 2 టౌన్లో కూడా చాలా వరకు కూడా కమిటీలను పూర్తి చేసి మాకు ఈ రోజున కమిటీ సభ్యులే 1000 మంది దాకా ఉన్నారు janasena పార్టీ తరఫున. ఇలా ఉన్న ఒక వ్యక్తి బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తి, అంటే మొదటి నుంచి కూడా ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి మంచి పట్టు ఉంటుంది. మంగళగిరి నియోజకవర్గంలో గెలిచిన అనుభూతులు చూస్తే అంతకుముందు మీరు చూడొచ్చు, బీసీ సామాజిక వర్గం నుంచి ఇక్కడ ఎమ్మెల్యే చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాగే chillapallisrinivasarao గారికి కూడా ఈసారి janasena పార్టీ నుంచి టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి మా ఆశ.
మంగళగిరిలో naralokesh విస్తృతంగా తిరుగుతూ చిల్లపల్లిని విస్మరించాడని జన సైనికులు కినుక వహించారు. కానీ లో స్థాయిలో, కింద స్థాయిలో నాయకుల వరకు కలుపుకుంటూ వెళ్ళి నియోజకవర్గ స్థాయిలో ఇప్పటి వరకు చిల్లపల్లిని కలవకపోవడం, అది చిల్లపల్లిని కూడా బాధించింది. ఆయన లోకేష్కి ఫోన్ చేసి వెళ్ళి కలిసి రావడం కూడా జరిగింది. దాని మీద మీ కామెంట్?
అది కలవకపోవడం అని మీరు అంటున్నారు. కలిసారని అయితే మాకు విశ్వసనీయమైన సమాచారం.
చిల్లపల్లి స్వయంగా ఫోన్ చేసి నేను కలుస్తాను, మీరు కలవట్లేదు కాబట్టి అని ఆయన వెళ్ళి కలిసి వచ్చారా లేదా?
అంటే అంత లోతుగా అయితే మాకు తెలియదండి. కలిసారన్న ఇన్ఫర్మేషన్ అయితే మాకుంది. కలిశారు, కలవటం జరిగింది. ఇద్దరు చర్చించుకున్నారు, నియోజకవర్గ పరిస్థితుల మీద చర్చించుకున్నారు. ఇక టికెట్ విషయం అయితే ఉమ్మడి పొత్తులో ఉన్నాం కాబట్టి అధిష్టానం నిర్ణయిస్తుంది ఆ విషయం అయితే. వీళ్ళిద్దరైతే కలిశారు. అలాగే కార్యాచరణ కూడా ముందుకు మొన్న లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా మా కేడర్కి అందరికీ కూడా ఎక్కడైనా సరే ఆయన పుట్టినరోజు వేడుకలు మీకు ఆహ్వానం వస్తే మీరు వెళ్ళి అక్కడ పాల్గొనండి అని చెప్పేసి మాకు అధికారికంగా చిల్లపల్లి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే నియోజకవర్గ స్థాయిలో మొత్తం మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, జన సైనికులు, వీర మహిళలు, అలాగే వివిధ చోట్ల పలు కార్యక్రమాల్లో మేము కూడా విస్తృతంగా పాల్గొనడం జరిగింది.
ఎందుకని ఈ వింత పరిస్థితి? chandrababu నాయుడు కొడుకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరిలోనూ ఇలా ఇటువంటి వింత పరిస్థితి చోటు చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పొత్తు ఎఫెక్ట్ ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
లేదండి, రాష్ట్ర వ్యాప్తంగా పొత్తు ఎఫెక్ట్ అయింది. ప్రతి రాజకీయ పార్టీలోనే కొన్ని కుమ్ములాట్లు ఉంటాయి, మీకు తెలియందేమి కాదు అది. అలాగా రెండు బలమైన పార్టీలు పొత్తులో ఉన్నప్పుడు కూడా చిన్న చితగా అసలు ఏమీ లేకుండా ఎక్కడా ఉండదు. వస్తాయి, చిన్న చితగా వస్తాయి. అవి సర్దుబాటు చేసుకునే నాయకత్వం నాయకుల్లో ఉండాలి, ఉంటుంది కూడా. అట్లాగే సర్దుబాటు చేసుకుంటూ ముందుకెళ్తారు. అంతేగాని లోకేష్ గారు ప్రాతినిధ్యం అనేది మనం ఎలా చెప్పగలుగుతాము? ఆయన 2019లో ఇక్కడ పోటీ చేశారు, అంతవరకే. ఇప్పుడు లోకేష్ గారు ఇక్కడ ప్రాతినిధ్యం అని మనం చెప్పలేము. అది మొత్తం ఓకే అయ్యి ఇక్కడ టికెట్ ఎవరికి కన్ఫర్మ్ చేస్తే అప్పుడు మాత్రమే మనం ఈ విషయాలు మాట్లాడుకోవాలి.
ఒకవేళ లోకేష్కి గనక ఉమ్మడి అభ్యర్థిగా pawankalyan గారు డిక్లేర్ చేస్తే మీరు సపోర్ట్ చేస్తారా janasena తరఫున?
తప్పకుండా అండి. మాకు అధిష్టానం ఏది నిర్ణయిస్తే మేము అదే ఫాలో అవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి janasena ఎప్పుడూ ముందుంటుంది, అలాగే పనిచేస్తుంది. అలాగే పొత్తు భాగంలో ఎవరికి టికెట్ ఇచ్చినప్పటికీ కానీ మా జనసేనకి టికెట్ వచ్చినా, అట్లాగే tdp తరపున ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మేము నిబద్ధులమై అలాగే వర్క్ చేసుకుంటూ వెళ్తాం ముందుకి.